మూడవ క్రియ ఏంటంటే వీటి వస్తున్నారు మిగతా వాళ్ళు. సగం చిప్ప కాదు, మొత్తం కొరిడి కాయ ఉంటుంది. అలా పూర్ణ
ఓం యం బ్రహ్మ వరుణేంద్ర రుద్ర మరుతః స్తున్వంతి దివ్యైస్తవై వేదైः సాంగపదక్రమోపనిషదైः గాయంతి యం సామగా ధ్యానావస్థితగద్గదేన మనసా పశ్యంతి యం యోగినో యస్యాన్నం న విదుః సురాసురగణాః దేవాయ తస్మై నమః. దేవాయ తస్మై నమః.
గాయత్రీ
మాతా జయతి జయ గాయత్రీ మాతా
సన్మార్గ
జయతి జయ గాయత్రీ మాతా.
ఆదిశక్తి
తుమ అలక నిరంజన్ జగపాలన
జగపాలన
దుఃఖ శోక భయ క్లేశ కలహ
జనపాలిని
జగదాత్ర
భవభయ
అమరేయ
శక్తి
శోభా గుణగని జయతి జయ గాయత్రీ మాతా స్వాహా సదా సతీ బ్రహ్మాణి రాధా రుద్రాణి మా రాధా రుద్రాణి.
దేవే దయా.
జయతి జయ గాయత్రీ మాతా.
పెట్టేశారా?
ఒక్క నిమిషం.
स्तुता मया वरदा वेदमाता प्रचोदयन्तां पावमानी आयुः प्राणा प्रजां पशुं कीर्तिं द्रविणं ब्रह्मवर्चसं मह्यं दत्त्वा व्रजत బ్రహ్మలోకం.
అది ఆయనకి నేను ఇస్తాను. ఏమండి?
చెప్పు అన్నారు లక్కీగా మీరు అన్నారు కాబట్టి.
మరి ఈ ఫోటో ఇక్కడ వీళ్ళు పూర్తి చేస్తారు.
అందరూ కూర్చోండి. ఇందాక మీరు
ఏ ప్లేస్ లో కూర్చున్నారో
అదే ప్లేస్ లో కూర్చోండి. ఇక్కడ నాలుగు పలుగు చెక్క పాత్ర ఉంది కదా, అందరూ మధ్య రెండు వేళ్లతో ఆ నేతిని తీసుకొని నేతిని నీటిని కలిపి తీసుకోండి.
తేజ్యాయుష్యమారోగ్యం దేహి మే హవ్యవాహనం, దేహి మే హవ్యవాహనం, శాంతి అభిషించనం.
నేను ఉన్నాను కదా.
ఆహా, ఒక ఆచమనం.
వస్తుంది కదా, నేను కూడా తీసుకుంటాను.
ఎన్నిసార్లైనా తీసుకోవచ్చు. సర్వావస్థాం గతోపి వా యస్మరేత్ పుండరీకాక్షం సబాహ్యాభ్యంతర శుచి. ఓం పునాతు పుండరీకాక్ష పునాతు పుండరీకాక్ష పునాతు. చల్లుకోవాలి. దీపం వెలిగించిన తర్వాత ఇక్కడ అఖండ ఓం అమృతోపస్తర్వమసి స్వాహ తీసుకో. తిష్టదేవి శివా మధ్యే
తేజో వృద్ధిం కురుష్వ మే.
తర్వాత ప్రాణాయామం లైన్గా ఉంటాయి.
చిన్న చిన్నదేమో
ఓం భూః ఓం భువః ఓం స్వః ఓం మహ ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవి. ఓం మూడు సార్లు నిండా గాలి పీల్చి వదలాలి. అంతా శక్తివంతం. ఓ ఇట్లా నేనేం చేస్తాను, చక్షురస్తు రెండు కళ్ళు, ఓం కర్ణయోర్మే శ్రోతమస్తు రెండు చెవులు, ఓం నక్షత్రం తీసుకోండి. న్యాసం చేసిన తర్వాత రెండు కనుబొమ్మల మధ్య పెట్టు. ఓం భరతే నిత్యం లక్ష్మీ తిష్టతి సర్వదా. లక్ష్మీదేవి ఎప్పుడు మన నుదుట ఉండాలి, మన మీదకి రాదు. రక్ష కవచం అన్నమాట. వేరే వేరే పుస్తకాల్లో చాలా కథలు వచ్చాయి. గాయత్రి మంత్రం హనుమంతుడిలాగా మనల్ని కాపాడుతూ ఉంటాడు. మరి ఏ కులం, ఏ మతం, ఏ నిలువు బొట్టు, అడ్డబొట్టు ఏదైనా శ్వాస అందరిది ఒకటే కదా. గాయత్రి మంత్రంతోతేగా మనం ఇప్పుడు ప్రాణాయామం చేసాం. దీని తర్వాత ఏం చేయాలంటే పూల అక్షతలు. ఆ బాబు కూడా ఉన్నట్టుంది.
లేదు, నాకు కట్టేసేయండి.
ద్విజానాం, నువ్వు రెండో జన్మ ఇవాళ నుంచి. రాత్రి చేసిన గాయత్రి జపం వల్ల పగలు పాపాలు పడ్డాయి. బ్రాహ్మలు ఎన్ని దానాలు పట్టినా మరి మన కర్మలు వాళ్ళకి వెళ్తాయి కదా. వాళ్ళు దానం తీసుకుంటే అవి ఎలా పోగొట్టుకుంటారు? గాయత్రి మంత్ర జపంలో. బ్రహ్మ వర్చస్సు ఇస్తుంది. ఇవన్నీ ఇచ్చి బ్రహ్మలోకానికి కూడా నిన్ను తీసుకెళ్తుంది. ఇది రామ అనుకో, పార్వతీ పరమేశ్వర అనుకో, ఏదైనా అనుకో. వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
3 సార్లు మంత్రం చెప్తాము. తర్వాత మీరు శివుడితో సమానం. మీ స్వాహ తత్ సవితుర్ వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
స్వాహ తత్ సవితుర్ వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
ఓం భూర్ భువః స్వాహ తత్ సవితుర్ వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
ఓం భూర్ భువః స్వాహ తత్ సవితుర్ వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
నీళ్లు చల్లండి ముగ్గురు మీద. ఓం త్రయంబకం యజామహే సుగంధి పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్. గాయత్రీ మంత్ర దీక్ష తీసుకున్నాక గురువుకి మనం చాలా రుణపడి ఉంటాం.